హాయ్ అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే చక్కెర పొంగల్ అండి. దేవుడికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి ఈరోజు నేను చేస్తున్నాను. అది ప్రాసెస్ ఏంటో చూద్దామా? చక్కెర పొంగలికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు బియ్యము, ఒక గ్లాసు తరిగిన బెల్లం, ఒక గ్లాసు పెసరపప్పు, అర గ్లాసు షుగరు, కొంచెం శనగపప్పు, అలాగే దానికి కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు, ఇవన్నీ కొంచెం కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఈ గ్లాసు బియ్యం, పెసరపప్పు, అలాగే శనగపప్పు వేసి బాగా కడుక్కోవాలి. ఇప్పుడు పెసరపప్పును బియ్యం కలిపి రెండు గ్లాసులు అయింది కదండి, దానికి ఆరు గ్లాసులుగా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కొంచెంగా వాటర్ పోయాలి. తర్వాత దానికి బెల్లము, మనం తీసి పెట్టుకున్న బెల్లమును ఈ షుగరు యాడ్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని కొంచెం పాకం వచ్చే వరకు చూసుకోవాలి. చూసారు కదండి, ఇది పాకం కొంచెం చిక్కబడాక ఇది పక్కన అట్టే పెట్టేసుకోవాలి. ఇలా చిన్న మూకుడు పెట్టి మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ బాదము, కిస్మిస్, జీడిపప్పు ఇవి వేయించుకోవాలి. ఇప్పుడు కుక్కరు స్టీమ్ అంతా పోయింది. ఇప్పుడు దీన్ని తీసేసి ఎలా వచ్చిందో చూద్దాం. ఇగోండి, ఎంతో మెత్తగా వచ్చింది. మనం ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ పోయాలండి, అప్పుడు ఈ విధంగా వస్తుంది. దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీంట్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ పాకం ఉంది కదండి, పాకం చేసి పెట్టుకున్నాం కదా, ఇది చల్లారిపోయింది. దీన్ని దీంట్లోకి వేసేసేయాలి. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేయాలండి. అలాగే టేస్ట్కి కొంచెం కుంకుమ పువ్వు అండి.
తర్వాత మనము ఇవి అన్నీ నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసేసేయాలి. ఇవన్నీ ఇట్లా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి. ఇది సపరేట్గా చేసి కుక్కర్లోంచి తీసి ఒక ప్యాన్లో పెట్టుకున్నాను. అంతేనండి, ఇది చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. ఈ రోజున నేను ఏడుకొండల స్వామికి నైవేద్యం పెట్టడం కోసం చేశాను. దీన్ని మీరు కూడా చూసి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.